ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్ చెప్తుంది చూడండి యోమిక. సో దాంతోపాటు మీకు ఒక మంచి కలర్ఫుల్ శారీస్ కూడా చూపిస్తున్నానండి. ఇవి gimichu sarees అంటారు, మీ అందరికీ ఐడియా ఉంటుందండి. జాహ్నవి కపూర్ కట్టుకున్న దగ్గర నుంచి ఈ చీరలు మాత్రం ఫుల్ మస్తు ట్రెండ్ ట్రెండింగ్లో ఉన్నాయన్నమాట, మీ అందరికి కూడా తెలుసు. సో నేనైతే ప్రత్యేకంగా చెప్పాల్సినంత పనే లేదు. సో ఈ కలర్స్ ఏంటి అంటే మనకి మంచి ఒక ఇంగ్లీష్ కలర్స్ ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుందండి. అంటే మనకి ఇక్కడ లేస్ వచ్చేసి మీకు అర్థమైపోతూ ఉంటుంది ఎలా ఉందో, saree క్వాలిటీ ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. ఇది మొత్తం మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. కలర్స్ అయితే మనకి ఇది వచ్చేసి ఒక లైట్ ఆరెంజ్లో ఉంటుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి ఒక లైట్ పింక్, అంటే మీకు video లో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అట్లానే ఉంటుంది అనమాట. video మొత్తం అంటే మనకి ఈ saree మొత్తం ఈ విధంగా స్టోన్స్ కూడా వచ్చేసి ఉంటాయి. అలానే కిందన వచ్చేసి ఒక మంచి లేస్ వస్తుందండి. ఇది శారీకి చాలా అందం అనమాట. ఈ మధ్య బాగా ఫేమస్ అయ్యాయండి, బాగా ట్రెండింగ్ అయిన శారీస్ అండి. సో ఇది వచ్చేసి ఆనియన్ పింక్, మీ అందరికి కూడా తెలుసు ఈ ఆనియన్ పింక్ అసలుకి ఎంత ట్రె ట్రెండింగ్ అయింది. కానీ కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. సో ఇది వచ్చేసి గ్రీన్ అనమాట. ఇది కూడా చాలా బాగుందండి ఈ కలర్ కూడా. సో ఇది వచ్చేసి ఇంకొక సీ గ్రీన్ ఏదో సంథింగ్, ఇది కూడా ఇంగ్లీష్ కలర్ అండి, బాగుంది. సో ఇది వచ్చేసి ఫైనల్లీ అయితే మనకి కొంచెం గ్రే కాంబినేషన్లో ఉంటుంది అనమాట. ఇది మొత్తం మనకి ఆర్గాంజా ఫ్యాబ్రిక్ అండి. మంచి ఒక బ్రాండెడ్ క్వాలిటీ saree అనమాట. మనకి బ్లౌజ్ వచ్చేసి ఎలా ఉంటుందంటే ఇదిగోండి బ్లౌజ్ ఇలా ఉంటుంది, మొత్తం అంతా కూడాను ఫుల్ వర్క్ ఉంటుంది. అలానే జార్జెట్ వస్తుంది అనమాట బ్లౌజ్ అయితే. సో కిందన వచ్చేసి ఈ విధంగా వస్తుంది. చూసారా ఎంతో బాగుంది కదా. కట్టుకుంటే ఎలా ఉందనేది కూడా నేను ఫస్ట్లో మీకు చూపించాను కదా, చూసుకోండి. కలర్స్ అయితే మనకి ఇవి అవైలబుల్ ఉంటాయండి. ఇన్ కేస్ మీలో ఎవరికైనా నచ్చితే price only fourteen hundred and ninety nine, screen మీద ఫ్రీ షిప్పింగ్ అండి, ఆంధ్ర తెలంగాణ ఫ్రీ షిప్పింగ్. ఎవరికైనా మెట్రో సిటీస్ కావాలి అనుకుంటే ఎక్స్ట్రా హండ్రెడ్ రూపీస్ అయితే షిప్పింగ్ ఉంటుందన్నమాట. సో మీరు
సో ఇంకా మనం video లోకి వచ్చి మాట్లాడుకుందామండి. మీలో ఎంతమందికి చీరలు అంటే ఇష్టం నాకు చెప్పండి ఒకసారి. అందరూ ఇష్టపడుతూ ఉంటారు కదండి. అలానే చాలామంది కూడా ఏమనుకుంటారంటే కొంచెం తక్కువ రేటుకి కావాలి, కొంచెం తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఉన్న చీరలు కావాలని అనుకుంటూ ఉంటారు. సో కొన్ని మనకి తక్కువ రేట్లు five hundred, six hundred, seven hundred రేట్లో మనకు కొంచెం క్వాలిటీ శారీస్ రావచ్చు. సో ఏంటి అంటే ఏమంటారంటే పిండి కొద్దే రొట్టె అని అంటూ ఉంటారు చాలామంది. ఇది మనందరికి కూడా తెలిసిందే కదండి. సో పిండి కొద్ది రొట్టె అని ఎందుకు అంటారు అంటే మనము పిండి ఎంత వేస్తే రొట్టె అంత మంచిగా వస్తుంది అనమాట.
సో అట్లాగా మనం ఎంత డబ్బులు పెట్టుకుంటే మనకు క్వాలిటీ అంత మంచిగా వస్తుంది. ఇది మనందరికి కూడా తెలిసిందే అండి. మీకు విషయం తెలుసా, చిన్నప్పుడు నేను కూడా చాలా కకృతి కకృతిగా ఉండేదాన్ని. చెప్పాను కదా, బాగా పూర్ ఫ్యామిలీ అండి. ఇట్లా పూర్ ఫ్యామిలీ ఉండడం వల్ల కొంచెం ఏంటంటే మనకి బార్గెనింగ్, కొంచెం కకృతి, ఇదంతా కూడా కొంచెం అలవాటు అయిపోయిద్ది అనమాట. అమ్మో ఇలా చేస్తే డబ్బులు అయిపోతాయేమో, తర్వాత మనకి తినటానికి ఉండవేమో, సంథింగ్ అట్లా. అలాంటి సిచ్యువేషన్లో ఉన్నప్పుడు చాలామంది ఏంటి అంటే కొంచెం తక్కువకి వస్తే బాగుండు అని చెప్పి నేను అప్పుడు బాగా ఎక్కువ అనుకునేదాన్ని అండి. కానీ మధ్యలో ఒక లాజిక్ అనేది మిస్ అయిపోతున్నాం అనమాట. ఏంటి అంటే తక్కువకు రావడం ఒకటే ఆలోచిస్తాం అనమాట. అక్కడ మనం చాలామంది కూడా క్వాలిటీస్ అవన్నీ కూడా చూడరండి. సో ఇది నేను ఫేస్ చేశాను, నిజంగా చెప్తున్నాను, నేను ఫేస్ చేశానండి. నేను కూడా ఏంటి అంటే తక్కువకి రావాలి తక్కువకి రావాలి అని అనుకుంటా ఉండేదానండి. క్వాలిటీ సరిగా పట్టించుకునేదాన్ని కాదనమాట. తక్కువకొస్తే బాగుండు అన్న ఇదిలోనే ఉండేదాన్ని కానీ క్వాలిటీ ఎలా ఉందా ఏంటి అని చెప్పి నేను చూసేదాన్ని కాదనమాట. ఇదే తప్పు చాలామంది చేస్తున్నారు ఇప్పుడు. నేను ఈ టిష్యూ శారీస్, టిష్యూ కాదు ఆర్గాంజా శారీస్ పెట్టాను కదా, జాన్వీ కపూర్ కట్టుకున్న శారీస్, ఆమె కట్టుకున్న దగ్గర, ఆ హీరోయిన్ కట్టుకున్న దగ్గర నుంచి ఇవేంటి అంటే బాగా మంచిగా ఫేమస్ అయిపోయాయండి. అసలుకి మామూలు ఫేమస్ కాదనమాట. ఆబ్వియస్లీ ఈ చీర కూడా చాలా బాగుంది. చీర కూడా ఎంత బాగుందంటే అసలుకి, అంటే కట్టుకుంటే అదొక వెరైటీ లుక్ వచ్చేస్తుందండి. అదొక ఎంత మంచి లుక్ అంటే ఇంకా చెప్పలేమన్నమాట. ఎంత బాగుంటున్నారంటే కట్టుకుంటే. ఓయ్ ఇదిగో ఇదిగో చూడు చూడు చూడు, ఎంత స్టైలిష్గా ఎంత గ్రాండ్ లుక్ ఉందంటే. అంటే నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నా ఈ చీరలు తేవాలి చీరలు తేవాలి అని చెప్పి. బట్ ఇవేంది అంటే కొంచెం ప్రైస్ ఎక్కువ అండి, అది కాక ట్రెండింగ్ అనమాట మోడల్ అంతా. సో చాలామంది ఒకటి మిస్ అయిపోతూ ఉంటారు. ఏంటి అంటే చీర ఎలా ఉన్నా పర్లేదు తక్కువ రేటుకి వస్తే బాగుండు అని చెప్పి చాలామంది ఇవి చూపిస్తున్నారండి. నేనే కాదనమాట, చాలామంది చూపిస్తున్నారు, ఇంకొంచెం తక్కువ రేట్లోనే చూపిస్తున్నారు, నాకు కూడా తెలుసు. సో ఏంటి అంటే కొన్నిటికి బ్లౌజెస్ సరిగ్గా ఉండవు, కొన్నిటికి శారీకి మ్యాచింగ్ అయిన బ్లౌజెస్ రావు, ఏవేవో బ్లౌజెస్ వస్తూ ఉంటాయి. ఇవి నేను చూశానండి. ఈ చీరల్లో నేను రెండు రకాలు కట్టుకున్నాను. ఎప్పుడు కూడా నేను ఇలా కట్టుకోలేదన్నమాట. ఎందుకంటే ఇవి నాకు ఎంత బాగా నచ్చాయంటే ఈ శారీస్ అయితే ఎంత గ్రాండ్ లుక్ ఉన్నాయంటే, అంటే చీర మొత్తం మనకి వర్క్ లేకపోయినా అంటే చీరను చూస్తే మనకి సిరోస్కి స్టోన్స్ వస్తాయి మధ్యలో, అటు ఇటు అటు ఇటు వచ్చేసి మనకి ఒక మంచి బోర్డర్ వచ్చేసింది చూసారా. అంటే ఒక హ్యాండ్ వర్క్ మనకి లేస్ వచ్చేస్తుంది. చాలా చాలా బాగుంటుందండి అసలుకి. సో చాలామంది నాకు ఏం మెసేజెస్ పెట్టారంటే, చాలామంది అంటే ఫోర్ టు ఫైవ్ మెంబర్స్ మేము అంతకు మేము ట్వెల్వ్ హండ్రెడ్కి తీసుకున్నాం, మేము థర్టీన్ హండ్రెడ్కి తీసుకున్నాం, మేము కొంతమంది అయితే నైన్ ఫిఫ్టీకే తీసుకున్నాం. సో ఇట్లా కొన్ని నాకు మెసేజెస్ పెట్టారనమాట. నేను అవన్నీ కూడా నాకు తెలుసండి. నేను ఈ శారీస్ తీసుకొచ్చేటప్పుడు కూడా ఒకటి ఆలోచించా, ఇంత ప్రైస్ పెట్టి తెస్తున్నాను నేను, ఎందుకు ఇది అవసరమా, జనాలకి ఏంటి అంటే కొంచెం తక్కువకి వస్తే బాగుండు కదా అన్న ఫీలింగ్లోనే ఉంటారు, క్వాలిటీ పట్టించుకోరు కొంతమంది అన్న ఇదిలోనే నేను ఆలోచించానండి. బట్ కానీ సరే మంచి క్వాలిటీ ఉంటే ఆహ్, మంచి పేరొస్తది గదా! అని నా ఉద్దేశం అనమాట. ఇప్పుడు కొంచెం ప్రైస్ ఎక్కువైనా క్వాలిటీ అనేది మంచిగుందనుకోండి, ఆ! క్వాలిటీ బావుందిలే ప్రైస్ ఎక్కువైనా అని చూస్తారనమాట. దీంట్లో ఉన్న కలర్స్ ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను. సో, ఇవన్నీ గూడా ఇంగ్లీష్ కలర్స్ అండి. దీంట్లో వచ్చిన బ్లౌజ్ నేను చాలా వెబ్‌సైట్‌లో జూసాను. చాలా వాటిలో జూసానండి. ఇంత మంచి క్వాలిటీ లేవన్నమాట అవి. నా పర్సనల్ ఎక్స్‌పీరియన్స్‌తో నేను మీతో షేర్ చేస్తున్నానండి. నేను స్వయంగా ఇవి నేను ఆన్‌లైన్‌లో ఆర్డర్ చేసుకొని కూడా తెప్పించుకోవచ్చు. కానీ నేనే స్వయంగా వెళ్ళి తీసుకొచ్చాననమాట ఈ శారీస్ మాత్రం. ఎందుకంటే కొంచెం ప్రైస్ ఎక్కువ, అలానే క్వాలిటీ ఎలా ఉంటది. దీంట్లో చాలా రకాల క్వాలిటీలు ఉన్నాయండి. దాదాపు డూప్లికేట్ క్వాలిటీస్ పదికి పైనే ఉన్నాయన్నమాట. సో, చాలామంది అవి కొనుక్కొని మేము ఇంతకు కొన్నాం, మేము అంతకు కొన్నామంటే దానికి నేనేమీ చేయలేనండి. ఎందుకంటే ఆహ్, ఈ క్వా ఈ చీరల క్వాలిటీ చూస్తే మీకు ఇక్కడ వీడియోలోనే అర్థమైపోతా ఉంటాయి. బ్లౌజ్ కూడా ఒక వన్ ఆహ్, హండ్రెడ్ పాయింట్స్ అయితే ఉంటదండి. So, one metre, one and half metre so, అట్లాగా ఆహ్, ఉంటదనమాట. బ్లౌజ్ కూడా బావుంటుంది. saree కూడా ఎలా ఉంటదంటే ఒక మంచి న్యూ ట్రెండింగ్ saree అండి. బ బడ్జెట్ ఫ్రెండ్లీనే. నేను పెట్టింది fourteen hundred and ninety nine అండి ప్రైస్. దాంట్లో మాకు షిప్పింగ్ వచ్చి హండ్రెడ్ రూపీస్ పోతుందన్నమాట. saree ప్రైస్ ఇంకప్పుడు మనకి పడుతుంది ఫోర్టీన్ హండ్రెడ్. saree నా నేను అక్కడి నుంచి తీ నేను వెళ్ళి స్వయంగా తీసుకురావడానికి నాకు ఛార్జెస్ అయ్యాయండి. సో, అవన్నీ కలిపి కౌంట్ చేసి పెట్టినా అనమాట నేను. సో, నాకు పడిన నాకు పడిన రేట్ కంటే ఒక హండ్రెడ్ రూపీసే నేను యాడ్ చేశానండి దీంట్లో. అంతకంటే ఎక్కువ యాడ్ చేయలేదు. ఎందుకంటే మనకి బల్క్‌లో శారీస్ వెళ్తే సరే ఎంతో కొంత ఆహ్, ఎందుకంటే ఈ బిజినెస్ అంటే నాకు చాలా ఇంట్రెస్ట్. సో, నేను ఖాళీగా ఉండకూడదు. నేను ఏదో ఒకటి చెయ్యాలి. ఏదో ఒకటి చెయ్యాలి అనే ఉద్దేశంతోనే ఇది స్టార్ట్ చేశాను గానీ, ఏదో లాభాలు ఓ నాకు వచ్చేసేయాలి అనే ఉద్దేశంతో అయితే కాదండి. ఎప్పుడైనా ఒకటే చూడండి, క్వాలిటీ ముందు చూసుకోండి. సో, క్వాలిటీ గనక చూసుకుంటే మీరు ఎప్పుడైనా గానీ మీరు ఒకటి రిగ్రెట్స్ ఏమీ ఉండవన్నమాట. సరే ఇది తీసుకున్నాం, చాలా బాగుంది అన్నది బా saree మీ దగ్గరికి వచ్చాక ఆ సాటిస్ఫాక్షన్ వేరు ఉంటుందండి. తక్కువ రేట్ పెట్టి తీసుకొని చా saree అనేది కొంచెం నీట్గా లేకపోతే మీరు ఇంకా అడగడానికి కూడా ఏమీ ఉండదన్నమాట. ఇప్పుడు ఎక్కువ రేటు పెట్టి తీసుకొని saree ఏమైనా డ్యామేజ్ వచ్చినా కానీ లేకపోతే ఏది వచ్చినా కానీ మేము ఇంత పెట్టి తీసుకున్నామండి చీర ఇలా ఉంది అని నన్ను గట్టిగా అడగ నన్ను గట్టిగా క్వశ్చన్ చేయడానికి ఒకటి ఉంటుందండి. ఎప్పుడైనా ఒకటి ఒకటే గుర్తుపెట్టుకోండి, saree quality main main important అండి. మనం నలుగురిలో కట్టుకుంటే ఎలా ఉండాలి అంటే ఎంత బాగుంది చీర, ఎంత క్వాలిటీగా ఉంది, ఎంత అఫీషియల్గా ఉంది చీర అన్న ఫీలింగ్ రావాలండి. చీప్గా ఉన్న ఫీలింగ్ రాకూడదనమాట. సో నేనైతే అలాంటి చీరలు తేవడానికే చూస్తాను. మనకి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్లో కూడా ఉంటాయండి, బట్ ఆ క్లాతులు వేరన్నమాట.
ఈ చీర మీరు ఎన్ని రోజులైనా కట్టుకోండి, ఇంక ఇలానే ఉంటుందండి. మీకు ఇంకా చెక్కు చెదరదు, కలర్ పోవడం కానీ అలా ఏమీ ఉండదన్నమాట. ఇలానే ఉంటుంది. చీరలో వచ్చిన బ్లౌజ్ కూడా మంచి హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అండి, గ్రాండ్గా ఇచ్చాడనమాట. సో దీంట్లో అన్ని కలర్స్ చాలా బాగున్నాయండి. అన్ని కలర్స్ ఆనియన్ పింక్ కానీ, బేబీ పింక్ కానీ, ఇక్కడ నేను కట్టుకున్న పిస్తా గ్రీన్ కానీ, సో ఏదైనా కానీ సూపర్ సూపర్ ఉన్నాయండి. నా ఫేవరెట్ శారీస్ అయిపోయాయి అన్నమాట ఇవి మాత్రం. నాకు ఎంత బాగా అనిపించాయంటే కట్టుకుంటున్నప్పుడు కానీ, ఆ వేర్ చేసేటప్పుడు కానీ. సో ఇది నేను మామూలుగా బయట ఫంక్షన్కి వెళ్తా కట్టుకున్నానండి. ఆ రోజు ఇట్లా రెడీ అయిపోయాను అనమాట. చూసిన వాళ్ళందరూ కూడా saree చాలా బాగుంది, మేము కూడా తీసుకుంటాం చెప్పండి ఈయన దృష్టిలోనే అన్నారు. సో ఈ video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye, take care.